అధ్యక్ష, ఈ శాసనసభ సమావేశాల్లోనే ఈ వారం రోజులలోనే మేము జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నాం. నిరుద్యోగ యువకులకు ఎప్పుడు ఉద్యోగం ఇస్తాం, ఏ ఉద్యోగం ఇస్తాం, ఏ డేట్ కల్లా అపాయింట్మెంట్ ఇస్తాం అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. దానికి ప్రతిపక్ష శాసనసభ్యులను కూడా పిలుస్తాం అధ్యక్ష. వాళ్ళ చేతి నుంచి కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇప్పించే విధంగా, త్వరితగతిన ఉద్యోగాలు ఇచ్చే విధంగా కృషి చేస్తున్నాం అధ్యక్ష. ఈ బీఆర్ఎస్ వాళ్ళు అది జీర్ణించుకోలేక అధ్యక్ష, అది పోస్ట్పోన్ చేయాలని, అది ఇంకేదో చేయాలని, ఆలస్యం చేయాలని, వాళ్ళకి వచ్చే చెడ్డ పేరు మనకు రావాలని చెప్పి వాళ్ళు ఆందోళనకు వెనుకుండి దాన్ని ప్రోత్సహిస్తున్నారు అధ్యక్ష. మనం మాత్రం అధ్యక్ష ఎట్టి పరిస్థితుల లోపల ఈ ఉద్యోగాలను నిర్ణీత కాల వ్యవధి ప్రకారం దీన్ని మనం కొనసాగించి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి ఇచ్చినటువంటి మాట అధ్యక్ష, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడే నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల గురించే తెలంగాణ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా నియామకాలు నిర్ణీత కాల వ్యవధి లోపల చేస్తామన్నట్టు కూడా తెలియజేస్తున్నారు అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష.